Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో రైలు విద్యుత్ గురించి తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, భారత రైల్వేలు ప్రధానంగా 25 kV AC ద్వారా విద్యుత్ పొందుతాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత సాధారణ రైలు విద్యుత్ ప్రసార విధానం. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 2, రైలుకు విద్యుత్ ఓవర్ హెడ్ లైన్ ద్వారా అందుతుంది. రైలు పైభాగంలో ఉన్న పాంటోగ్రాఫ్ అనే పరికరం ఈ విద్యుత్తును గ్రహిస్తుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 3, రైలు విద్యుత్ సిస్టంలో ట్రాన్స్ఫార్మర్లు ఉపయోగించి హై వోల్టేజ్ తగ్గించి రైలు మోటార్లకు సరిపడా విద్యుత్ అందిస్తుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 4, భారత రైల్వేలో 100% ఎలక్ట్రిఫైడ్ అయ్యే దిశగా ముందుకు వెళ్తున్నాయి. ఇది పర్యావరణ పరిరక్షణకు సహాయపడుతుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 5, హైడ్రో, సౌర, విండ్ వంటి పునరుత్పాదక శక్తి వనరులను ఉపయోగించి రైలు విద్యుత్ ఉత్పత్తి పెరుగుతుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 6, రైలు విద్యుత్ సిస్టంలో రెజనరేటివ్ బ్రేకింగ్ విధానం ఉంది. ఇది బ్రేక్ వేస్తున్నప్పుడు విద్యుత్తుని తిరిగి గ్రహించి సిస్టంలోకి పంపిస్తుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 7, వాగ్ 12 వంటి శక్తివంతమైన లోకోమోటివ్లు 12,000 హార్స్ పవర్ శక్తిని ఉత్పత్తి చేస్తాయి. ఇది భారీ సరుకులు రవాణాకు ఉపయోగపడుతుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 8, రైలు విద్యుత్ సిస్టంలో సబ్స్టేషన్లు ఉపయోగించి విద్యుత్ పంపిణీ మరియు నియంత్రణ జరుగుతుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 9, రైలు విద్యుత్ సిస్టంలో సిగ్నలింగ్ మరియు ట్రాఫిక్ కంట్రోల్ కోసం ప్రత్యేక విద్యుత్ పరికరాలు ఉపయోగిస్తారు. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 10, భారత రైల్వేలు ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్ట్రిక్ రైల్వే నెట్వర్క్గా కలిగిన దేశంగా గుర్తించబడింది. ఇవి తెలుసుకున్నామంటే రైలు విద్యుత్ గురించి మీ అవగాహన మరింత పెరిగింది. అలాగే లైక్ చేయండి, మా ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరుసటి వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. Thank you to all, bye bye.